మాటలు దేవుడు అందించాలని ఆశపడుతున్నారు కనుక మనమందరం కూడా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేద్దాం. ఒకసారి యోహాను సువార్త తీసుకోండి. యోహాను సువార్త ఆరు ముప్పై ఎనిమిదవ వచనం, ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం అందరు తీసుకున్నామండి.
నా ఇష్టము నెరవేర్చుకొనుటకు
ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదవ చదువమ్మా.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని.
నా ఇష్టమును నెరవేర్చుకోవడానికి నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకై ఆ చాలు. దేవుడి స్తోత్రం. ఈ రాత్రి కాలం ఈ మాటలు జాగ్రత్తగా అర్థం చేసుకునే వ్యక్తులుగా మనం మారాలి. అందుకే ఈ మాటలు నీకు అర్థం కావాలంటే ఈరోజు దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని ఆలోచించే మైండ్ కూడా మనకు రావాలి. దేవుడి స్తోత్రం. ఈ లోకంలో మానవుడిగా పుట్టిన మనము మన ఇష్టం నెరవేర్చుకునే వ్యక్తులుగా ఉంటే ఆ వ్యక్తులు ఒక చోటుకి వెళ్తారు. దేవుని ఇష్టం నెరవేర్చే వ్యక్తులు అయితే వారు ఒక చోటుకి వెళ్తారు. దేవుడి స్తోత్రం. మనిషిగా పుట్టిన యేసు ప్రభు వారు పలుకుతున్న మాట, నీ నా ఇష్టం నెరవేర్చుకునేవాడు కానీ రాలేదు. ఎందుకంటే ఈ మాట బాగా మనం ఆలోచన చేయాలి. ఎందరో జీవితాలు వారిష్టం నెరవేర్చుకోవడానికి పరిగెత్తి చివరికి దేవుడు లేని వారిగా మారి దేవుడు లేని చోటుకు వెళ్ళి వారు బాధపడే వ్యక్తులు కనబడుతూ ఉన్నారు. కానీ యేసు ప్రభు వారు పలుకుతున్న మాట, నా ఇష్టం నెరవేర్చుకోవడం ఏం చేయలేదంట, నేను రాలా. దేవుడి స్తోత్రం. ఈ లోకంలో నీ ఇష్టం నెరవేర్చుకుంటూ బ్రతికేస్తావు అనుకో, నువ్వు వెళ్ళేది ఎక్కడ తెలుసా? దేవుడు లేని చోటుకి. ఏ చోటది? పాతాళం. తప్పకూడదు గట్టిగా ఒకసారి హల్లెలూయా. ఈ లోకములో బ్రతికినంత కాలం దేవుడి కోసం కష్టపడకుండా, దేవుడి కోసం శ్రమించకుండా, దేవుడికి రూపాయి ఇవ్వకుండా, దేవుల్లో మనం అనుకూలమైన పరిస్థితులు లేకుండా నా ఇష్టం నా ఇష్టం నా ఇష్టం వెళ్ళిపోయిన వాళ్ళందరి జీవితాలు కూడా దేవుడు ఉన్న చోటుకి వెళ్ళే అవకాశం ఉండదు. దేవుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళే అవకాశం ఉండదు. ఎందుకంటే నా ఇష్టం అని అనుకొని జీవించేవాడల్లా ప్రతి ఒక్కడు కూడా దేవుడు ఉన్న చోటుకి వెళ్ళే అవకాశం వాడికి ఉండదు. అందుకే ప్రభు చెప్తున్న మాట, నా ఇష్టం అది వల్ల నా దేవుడి ఇష్ట ప్రకారం జీవిస్తున్నాను. హల్లెలూయా. మనమందరం చాలా అదృష్టవంతులు. ఎందుకు తెలుసా? మనమందరం దేవుడి పనిలో కష్టపడుతున్నాం. ఏ పనిలో అండి? దేవుడి పనుల్లో మన శరీరాలు కష్టపెడుతున్నాం. దేవుడి మార్గాల్లో మన జీవితాలు పరుచుకుంటున్నాం. దేవుడు కలిగి ఉంటే రూపాయి సాయం చేస్తున్నాం. ఇన్ని రకాలుగా మనం మన ఇష్టం కోసం మనం జీవించే వ్యక్తులు కాకుండా మన దేవుడి ఇష్టం జరిగించాలని, దేవుడి కోరిక నెరవేర్చబడాలని, దేవుడి పని జరగాలని మనమందరం కూడా ఆయన నడుచుకుంటున్నాం. కాబట్టి ఆయన మనతో ఉంటాడు, మనం ఆయనతో ఉంటాం. దేవుడి స్తోత్రం.
అందుకే దేవుడు చెప్తున్న మాట, నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను రాలేదు. సోదర, ఈ రాత్రికాల సమయంలో మనం జాగ్రత్తగా ఈ మాటలు మనం ఆలోచించాం. భూమి మీద పుట్టిన మనుషులు మన ఇష్టం పక్క పెట్టి ముందు ప్రభు ఇష్టం నెరవేర్చే వ్యక్తులుగా మన మన జీవితాలు మారాలి. చూడండి, ఈ లోకములో ప్రతి జంతువు కూడా తన ఇష్టం నేర్చుకుంటా. గేదెగా పుట్టిన జంతువు దేవుడు అన్నాడు, నువ్వు పుట్టాలి, పెరగాలి, మనుషులకు మేలుకరంగా మారాలి అంటే ఆ గేదె పెద్దయి చాలా పెద్దదిగా మారిన తర్వాత కూడా అది దేవుడి ఇష్టం నెరవేర్చే మారింది. అవునా కదా? నువ్వు చూస్తే ఎంత ఉంటావు, గేదె ఎంత ఉంటుంది, పెంట అవతల పడతావు. దేవుడి స్తోత్రం. కానీ ఎందుకు లోబడింది తెలుసా? దేవుడి ఇష్టం నెరవేరుస్తా. ఎక్కడైనా మామిడి చెట్టు అయినా, జామ చెట్టు అయినా, ఏ చెట్టు అయినా గమనించండి, అవి దేవుడి ఇష్టం నెరవేర్చడం కోసం బ్రతుకుతూ ఉన్నాయి. దేవుడి చిత్తం వాటి జీవితాలు అమలుపరుస్తూ ఉన్నాయి. ఎక్కడైనా మామిడి చెట్టు మనం గమనిస్తూ ఉంటే అది బ్రతుకుద్ది, పెద్ద చెట్టుగా మారి పెద్ద పెద్ద కాయలు కాయడం చూసాం. కానీ ఏనాడైనా నా రుచి తిన్నదా చెప్పండి జనమా? దేవుడి స్తోత్రం. జాంకాయ తిందా? ఆఖరికి ఏందో కోడిగుడ్డు అట్టేసుకుని కూతుందా? దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ కూడా దేవుడి చిత్తం నెరవేరిస్తే మా జీవితాలు కూడా బాగుంటే నా ఆలోచనతో ప్రతిదీ కూడా ఈ లోకంలో దేవుడి నెరవేర్చే ఆలోచన కలిగి ఉన్నాయి. అందుకే ప్రభువు నేర్పిస్తున్న పాఠం, మనిషిగా పుట్టిన ఆయన ఒక మాట ప్రపంచాన్ని బయలుపరిచాం. నేను మానవుడికి ఈ లోకంలో పుట్టిన నేను నాకిచ్చిన శరీరం ద్వారా, నాకిచ్చిన ఈ ఆయుష్కాలం ద్వారా, నాకిచ్చిన ఈ ప్రాణం ద్వారా నేను దేవుడి ఇష్టం ఏం చేయాలంట? నెరవేర్చడం కొరకే నేను ఈ లోకంలోకి వచ్చాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మనిషిగా పుట్టిన నీవు చనిపోయే వరకు కూడా ఇష్టం కోసం పరిగెత్తే వ్యక్తిగా ఉంటే ఎన్నడూ అక్కడ సుఖపడే వ్యక్తిగా ఉండవు. మనిషిగా పుట్టిన నీవు నీ ఇష్టం, నీ ఇష్టం, నీ ఇష్టం అనుకొని జీవితంలో పరిగెత్తే వ్యక్తిగా ఉంటే దేవుడు ఉన్న చోట స్థానం నీకు దక్కదు. మనిషిగా పుట్టిన నీవు దేవుడి ఇష్టం నెరవేర్చడానికి కాస్త దేవుడి పనులో, కాస్త దేవుడి మార్గాల్లో, కాస్త దేవుడి సహకారంలో కూడా మన జీవితాలు సార్థకం చేసుకునే వ్యక్తిగా ఉన్నప్పుడు నూరేళ్ళ పాటు దేవుడు ఇక్కడ మనతో ఉంటాడు. తర్వాత మనం దేవుడితో ఉంటాం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. మీరు పాటలు పాడుతూ ఉంటే గదిలో అనుకుంటున్నాను, అబ్బా ఎంత ధన్యులు రీ బిడ్డలు, దేవుడి పనుల్లో నరాలు వాసిపోయి కష్టపడుతున్నారు, రాత్రి పగలు కూడా దేవుడి సేవలు కొనసాగుతున్నారు, వారి శరీరాలు దేవుడులు వాడుతున్నారు. ఏం చెప్పాలి తండ్రి అంటే ప్రభు అంటున్నాడు, ఈ లోకంలో పుట్టిన మనిషి తన ఇష్టం కోసం పరిగెత్తేవాడుగా ఉంటే అక్కడ నన్ను కలుసుకోలేడురా, నాతో ఉండే అవకాశం వారికి ఉండదు.
ఈ లోకంలో పుట్టిన మనిషి నా ఇష్టం నెరవేర్చేవాడిగా తన శరీరాన్ని మనస్సును పదనపరిచినప్పుడు వారి దగ్గర నేను ఉంటానురా, అక్కడ నాతో ఉంటాడు. దేవుడి స్తోత్రం. అందుకే ఈరోజు ఎంతో తెలియని ఆనందంతో మీరు పాటలు పాడుతుంటే వదిలేస్తా, పాన్నే పాన్నే పాన్నే. దేవుడు అన్నాడు ఇంకో ఎలా ఉండు. ఎందుకంటే ఈరోజు ఎందుకో దేవుడు నామాన్ని బట్టి ఆయన సంతోషపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఇష్టం నెరవేర్చే బిడ్డలుగా మన జీవితాలు ఉండాలి. ఈ లోకంలో చూడండి, ఎక్కడ యేసుప్రభు వారు పుట్టినప్పుడు కానించి మరలా ఆరోహమైన వరకు కూడా తన శరీరం బట్టి ఆలోచన బట్టి ఎక్కడ కూడా తన ఇష్టం నెరవేర్చుకునేది. కానీ దేవుడి చిత్తం నెరవేర్చే ఒక వ్యక్తిగా, దేవుడి ఇష్టం నెరవేర్చే ఒక మనిషిగా ఆయన ఈ లోకంలో కనిపిస్తూ ఉన్నాడు. ఆయనే మనకు మూలం కనుక, ఆయనకే మనకు ఆదరణ కనుక, మనం నమ్ముకున్న దేవుడు మానవ రూపంలో వచ్చినప్పుడు ఆయనకు అర్థమైపోయింది, మనిషిగా పుట్టిన నేను ఈ లోకములో ఆయన ఇష్టం నెరవేర్చగలిగితే, ఆయన చిత్తం జరిగించగలిగితే, ఆయన కోసం ఒక నింద పడగలిగితే, ఏంటది ఏంటది ఆయన కోసం ఆకలి తప్ప ప్రేమతో ఉండగలిగితే, ఆయన కోసం నా ఒళ్ళొంచితే, ఆయన కోసం నా చేతులు పనిచేయగలిగితే, చెప్పండి, ఆయన కోసం అబ్బా నా కాలు పనిచేయగలిగితే, ఆయన కోసం ఆయన కోసం ఆయన కోసం నేను నడవగలిగితే నేను ఇక్కడ దేవుడితో అక్కడ దేవుడితో ఉంటాను. దేవుడి స్తోత్రం. దేవుని ఇష్టమే నెరవేరుస్తుంటే ఆకలితో నిన్ను ఉంచదురా. దేవుడి చిత్తమే జరిగిస్తూ ఉంటే పేదరికమే ఉండదురా. దేవుడి ఇష్టమే నెరవేరుస్తుంటే ఆకలితో నిన్ను ఉంచదురా. దేవుడి చిత్తమే జరిగిస్తూ ఉంటే పేదరికమే ఉండదురా. భూమి మీద నూరేళ్ళ పాటు నీ దేవుడు నీ తోడై ఉంటాడు. భూమి మీద నూరేళ్ళ పాటు నీ దేవుడు నీ తోడై ఉంటాడు. పరమున నీవు, పరమున నీవు యుగ యుగములు దేవుడితో ఉంటావురా. యుగ యుగములు దేవుడితో ఉంటావురా. అదే భాగ్యము, అదే భాగ్యము, అదే భాగ్యము, అదే భాగ్యము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పండి ఒకసారి, ఇంకోసారి. దేవుడికి మహిమ కలుగును గాక. మరొక వాక్యం చూసుకుందాం దైవజనం ఒక్కసారి మనము చూడండి. ఇక్కడ కీర్తన గ్రంథం నూట నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వాక్యాన్ని చదువుకుందాం.
నీవు ముఖము మరుగు చేసుకొనగా,
నీవు కీర్తన నూట నాలుగు ఇరవై తొమ్మిదేనమ్మా.
అదే
కీర్తన నూట నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది చదవమ్మా.
ఇరవై తొమ్మిది. నీవు ముఖము మరుగు చేసుకొనగా వాటి ఊపిరి తీసివేయినప్పుడు
నువ్వు వాటి ఊపిరి తీసివేయనప్పుడు ఆ ఆ దేవుడి స్తోత్రం.
అవి ప్రాణములు విడిచి మట్టి పాలగును. నీవు.
ఏమైపోతాయంటే అన్నీ కూడా ఈరోజు మనందరి జీవితాలు కూడా ప్రాణాలతో ఉన్నంత కలకలాడిపోతాం. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. రాసిందే రాస్తుంటాం, కడిగిందే కడుగుతుంటాం, దువ్విందే దూతుంటాం. దేవుడి స్తోత్రం. తెల్ల లెగిస్తే హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు చెప్తున్న మాట, క్రీస్తు పని చేయవాడికి మట్టి పాలు ఉండదు. తప్పకూడదు గట్టిగా హల్లెలూయా. క్రీస్తు వల్ల మన జీవితాలు కూడా మన ఇష్టం కోసం పరిగెత్తేవారు కాకుండా దేవుడి చిత్తం నెరవేర్చడానికి నీ శరీరాన్ని వాడుతున్నప్పుడు, నీ మనస్సును వాడుతున్న వారు మట్టి పాలయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వారు శరీరాలతో కూడా దేవుడు రాజ్యంలో చేరే అవకాశాన్ని ఆయన కోసం కష్టపడే వారికి దేవుడు ఇస్తున్నాడు. దేవుడి స్తోత్రం. అందుకే బైబిల్ అంటుంది, జీవరాశులన్నీ యొక్క ప్రాణాలు మనుషుల యొక్క ఆత్మలు దేవుడి వశాన ఉన్నాయని చెప్పి యోబు గ్రంథం రాయబడుతుంది. అంటే మన మన శరీరాలు, మన ఆత్మ, మన ప్రాణాలు ఎవరి చేతుల్లో ఉన్నాయంట? మా ఎవరి చేతుల్లో ఉన్నాయంట? దేవుడు వశములో ఉన్నవి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాగే దైవజనమ, ఒక యవనస్తుల పోటీ జరుగుతూ ఉంది. ఈ పోటీకి ఉన్న ఆ కృప ఏంటంటే తెలుసా? ఈ యవనస్తుల జీవితాల్లో ఆ రాజుగా ప్రకటించిన ప్రకటన బాగా గమనిస్తూ ఉంటే, ఒరే మీరు ఎంత దూరం అయితే రాజ్యంలో పరిగెడుతూ ఉంటారో, మీరు ఎక్కడ జెండా పాతితే అంతవరకు భూమి మీకే అని చెప్పాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈ పది మంది యవనస్తులు కూడా మంచి ఫిట్ గా ఉన్నారు, కన్నులు బాగా పెంచు ఉన్నారు. అంతకుముందు రన్నింగ్ బోర్డులో బాగా పరిగెత్తిన వాళ్ళే. దేవుడి స్తోత్రం. ఈ రాజుగారు చెప్పిన మాటకి ఆశ కలిగింది దైవజనమ. సరే వన్ టూ త్రీ అనగానే ఈ పది మంది భూమి వచ్చినాయి. రెండో వాడు ఏడు కిలోమీటర్లు వెళ్ళాడు, మూడో వాడు పది కిలోమీటర్లు వెళ్ళాడు, నాలుగో వాడు పదకొండు. అలా చూసుకుంటే అందరూ కూడా కొన్ని కొన్ని కిలోమీటర్లు వెళ్ళాక చాలులే అనుకునే విధానం ఆగిపోతే ఒకరి మట్టిగా చాలా. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. పది కిలోమీటర్ పరిగెడుతున్న ఆవేశం వస్తుంది. అయినా ఏం కావాలా? ఆ భూమి, ఆ భూమి అని ఆశ లోపల పెరుగుతూ ఉంది. పరిగెడుతున్నాడు ఇరవై కిలోమీటర్లు, ఇంకా చాలదు, ఇంకా చాలదు అనుకొని ఇంకా పరిగెడదాం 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 అని వంద కిలోమీటర్లు తప్పకుండా స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వంద కిలోమీటర్లు వెళ్ళి పరిగెత్తితే ఇంచుమించు ఇంచుమించు చాలా భూమి అతనికి వచ్చింది దైవజనమా. ఆ వంద కిలోమీటర్లు వెళ్ళి అక్కడ జెండా పాలు చచ్చిపోయింది. దేవుడి స్తోత్రం. బాగుందా? బోలు భూమి వచ్చింది. హల్లెలూయా. వాడు దేవుడి కోసం పరిగెత్తలా, ఈ లోకం కోసం పరిగెత్తి మట్టి పాలైపోయాడు. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. వాడు లోకములో మనిషిగా పుట్టిన వారు దేవుడి చిత్తం తెలుసుకోకుండా, దేవుడి సంకల్పం తెలుసుకోకుండా, ఆయన కోసం ఈ లోకములో కష్టపడే మనసు లేకుండా వాడి కోసం లోకంలో పరిగెత్తి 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 వంద కిలోమీటర్ భూమి సంపాదించి చచ్చి ఎక్కడ పోయాడు? ఎక్కడ పోయాడు చెప్పాలి. రాత్రి బాగా బుర్రలు అలగాలి. దేవుడి స్తోత్రం. వాడు ఎంత సంపాదించాడు? వంద కిలోమీటర్ల భూమి సంపాదించుకున్నాడు. ఈ సంపాదించిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? మట్టి కరిశాడు. దేవుడి స్తోత్రం. కారణం దైవజన్మ తన ఇష్టము కోసం లోకంలో పరిగెత్తేవాడిగా జీవితం ఉంది. తన సంతోషం కోసం లోకంలో పరిగెత్తేవాడిగా జీవితం ఉంది. అతని జీవితం ఎక్కడ కూడా దేవుడి కోసం ఆ శరీరాన్ని కష్టపెట్టాలని కానీ, దేవుడి కోసం కాస్త సమయం వలన కానీ, దేవుడి కోసం ఆలోచన చేసే వ్యక్తి కానీ ఆ మనస్సు లేకుండా పరిగెడుతూనే లోకంలో ఉన్నాడు. ఈ పరిగెత్తన ప్రాగ ఎంతో సంపాదించుకున్న వ్యక్తిగా మారాడు. చివరికి సంపాదించాలే అనుకున్న తయారీ లేడు. దేవుడి స్తోత్రం. తేరా కళ్ళు తెగపోయాడు. దేవుడు ఉన్న చోటుకు వెళ్ళ. కారణం, జీవిత కాలం అంతా నీ ఇష్టం కోసం పరిగెత్తే వ్యక్తిగా ఉంటే ప్రభువు ఉన్న చోటుకి అవకాశం ఉండదు. కానీ నీ జీవితంలో నువ్వు పేదవాడమైనా కూలి పని చేసుకున్నా నీకున్న సమయకాలములో నీ శరీరాన్ని దేవుడి పనిలో వాడే వ్యక్తిగా మారుతూ ఎంత ధన్యులురా. దేవుడి స్తోత్రం. ఈరోజు నా బిడ్డలుగా మీ జీవితాలు మీరు పేదవారే కావచ్చు, కూలికెళ్ళ వాళ్ళే కావచ్చు, నెల జీతగాలే కావచ్చు, కానీ మీకు అర్థమైపోయింది జ్ఞానం. దేవుడి స్తోత్రం. అందుకే మిమ్మల్ని ప్రభు వాడేసుకుంటున్నాడు. హల్లెలూయా. ఎవరో చేతుల్లో వాడబడి నరకపోతాం, కానీ దేవుడి చేతుల్లో వాడబడుతున్న జీవితాల గ్యారంటీ కార్డు ఇవ్వడం దైవజనం. ఎందుకంటే బైబిల్ అంటుంది, జీవరాశి యొక్క ప్రాణాలు మనుషుల ఆత్మలు ఎవరి వశంలో ఉన్నాయంట? పరమాత్మల వశంలో ఉన్నాయి. దేవుడి స్తోత్రం.
ఎవడు పరలోకం పోవాలో, ఎవడు నరకానికి పోవాలో, ఎవడికి ఏ శిక్ష వేయాలో, ఎవడికి ఏ గోధుమలు తినిపించాలో టోటల్ అధికారం అంతా కూడా దేవుడి చేతుల్లో ఉన్నాయి కనుక ఆ అధికారం కలిగిన దేవుడి కోసం ఈ దినాల్లో కొన్ని సంవత్సరాల నుంచి మీ శరీరాలు దేవుడి పనులు మీరు వాడుతున్నారు. అలసటగా ఉన్నా, వేదనగా ఉన్నా, ఇంట్లో బిడ్డలకు బాగోపోయినా, జీవితంలో కొన్ని కొన్ని ఆటంకాలు ఉన్నా, ఎన్నో సంవత్సరాల నుంచి దేవుడి పనుల్లో మీరు కష్టపడుతున్న కష్టార్జితాన్ని నీ దేవుడు చూడంటావా? దేవుడి స్తోత్రం. నీ దేవుని యొక్క మనసును చూస్తున్నాడు, దేవుళ్ళు కష్టపడే ఆలోచన చూస్తున్నాడు. నీ కోసం నువ్వు పరిగెత్తేవాడు కాకుండా దేవుడి కోసం కొన్ని నడవాలి అనే కోరికేరా నీ జీవితానికి పరమ తండ్రి దగ్గరగా మారిపోతున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుడు వాక్యం ఉంటుంది, నా ఇష్ట ప్రకారంగా నడిచే వ్యక్తిగా యేసు ప్రభు ఈ లోకంలో కనబడతాడు. ఆయనకి కలిగిన జ్ఞానం తెలుసా? మనిషిగా పుట్టిన వాడు తన ఇష్టం కోసం జీవితంలో పరిగెడితే దేవుడు ఉన్న చోటుకి వెళ్ళే అవకాశం ఉండదు కనుక యేసు ప్రభు వారు ఈ లోకంలో వచ్చిన తర్వాత మనలాగా మానవుడిగా పుట్టిన ఆయనకు కూడా ఒక తల్లి, ఒక కుటుంబం, మనిషిగా ఉన్నాడు కనుక ఆ టైంలో ఉన్నారండి. దేవుడు స్తోత్రం. మనలాగే వరి పంట తిన్నాడు, మనలాగే జొన్న రొట్టె తిన్నాడు, మనలాగే కోడి పెట్ట తిన్నాడు. అన్ని తిన్న ఆయన ఆలోచన మట్టిగా శరీరాన్ని దేవుళ్ళు కష్టపడేవాడిగా మార్చబడ్డాం. ఎందుకంటే ఈ శరీరమే మూలాధారం. ఈ దేహం అనే దేవుడి జన్మ అటు పరలోకం పోవాలన్నా ఇటు నరకం పోవాలన్నా మన దేహాన్ని బట్టే మనకి ప్రతిఫలం ఉంటుంది. మన శరీరాన్ని మనం దేనికి వాడుతున్నామో ఆలోచన చేసుకో. ఈ జీవిత యాత్రలో దేనికోసం పరిగెడుతున్నా ఆలోచన చేసుకో. నీ జీవిత యాత్రలో కూడా ఒక భాగస్వామిగా దేవుని మార్చుకో. జీవిత యాత్రలో ఒక దేవుడు పని చేయడానికి నీ శరీరాన్ని ఉపయోగించే వ్యక్తిగా ఉంటే నూరేళ్ళ పాటు నీ తండ్రి ఇక్కడ నీకు తోడుగా ఉంటా. ఆ తండ్రి మాట దొరుకుతూ ఉంటాడు. ప్రతిరోజు నీ పలకరించేవాడుగా ఉంటాడు, ప్రేమతో ఆదరించేవాడుగా ఉంటాడు. నీ ప్రయాణం వెళుతూ ఉంటే నువ్వు ఎవరు పని చేస్తావు నానా? ఎవరు పని చేస్తావు నువ్వు? దేవుడు పని చేస్తావు కనుక నీ తండ్రి నీకు సెక్యూరిటీ కాసుకుంటూ వస్తాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఒక దినాన దైవజనమ చాలా బలహీనుడిగా మారిపోయాను. సో ఈ కాలు నడవలేని పరిస్థితుల్లో మారిపోయాను, అంటే గత చరిత్రలో. అయితే ఒక దినాన శనివారం నాడు దేవుడి వాక్యాన్ని అక్కడ అందించాం. అప్పుడు దాకా నేను కూడా పొయ్యిల కాడ అప్పుడు స్ట్రెంత్ తక్కువ ఉండేవారు కాబట్టి తొమ్మిది గంటల వరకు కూడా పొయ్యి కాడ నేను మగ్గిపోతున్నాం. వాళ్ళ వంటలు చేస్తూ ఉంటే నేను వాళ్ళకి ఎన్ని సాయం చేస్తూ ఉన్నాం. ఈ లోపలికి వచ్చిన తర్వాత బాడీ సహకరించడం మానేస్తాను. కనీసం మీ నమ్ము నమ్మకపోయిన దైవజనమ పైకి లెగితే లెగలేకపోతున్నా. అమ్మగారితో అన్నాను, టైం అయిపోతుంది, పాటలు ముగించబడుతున్నాయి, దేవుడి వాక్యాన్ని అందించాలి, వేల మందికి ప్రార్థన చేయాలని అమ్మగారు అన్నారు. మీరు చూస్తే మంచం మీద పడి లేగలేకపోతున్నారు, అసలు వాక్యం చెప్పగలరా, ప్రార్థన చేయగలరా అంటే డౌట్ పడుతుంది. దేవుడి స్తోత్రం. బాత్రూంలోకి నాకు చూడండి, నిజం ఇది, నిజంరా. It power of God. బాత్రూంలో గోళ్ళ పెట్టుకొని నాకు చూడ కెమెరా షాట్. దేవుడి స్తోత్రం. ఆ బాత్రూంలో ప్రార్థన చేస్తున్నా, ప్రభువా పాటలు అయిపోతున్నాయ్యా, ప్రభువా పదిన్నర అయిపోయింది ప్రభువా, నేను చూస్తే కళ్ళు తిరిగిపోతున్నాయి, తల ఊపేస్తుంది, గిర్రం తిప్పేస్తుంది, ఈ రెండు కళ్ళు రావట్లేదు ప్రభువా, పడిపోయేలాగున్నాను తండ్రి అని బాత్రూంలో అన్నాను. ప్రభువా నీకు అవమానం రాకూడదు తండ్రి అని నువ్వు ప్రార్థన చేసుకొని దేక్కుంటూ దేక్కుంటూ దే ఇంట్లో పడ్డా. దేవుడి స్తోత్రం. ఆవిడంటదే, నువ్వు చూస్తే భయం వేస్తుంది, అక్కడ పడిపోయేలాగున్నా అంటే ప్రభు అన్నాడు, నువ్వు మెల్లిగా వెళ్ళరా, నీ రఫాడేస్తాను. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. బలహీనత కలిగిన శరీరం, ఒక పక్క పెయిన్ వచ్చేస్తుంది, ఒక పక్క కళ్ళు తిరిగిపోతున్నాయి, ఒక పక్క తల. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. మెట్టు ఎక్కలేని పరిస్థితుల్లో ఏదో పై గెటప్ చేయరుగా మనం, అలాగే దేవుడి స్తోత్రం. హల్లెలూయా. ఈ లోపు ఆరాధన స్టార్ట్ అయింది. ఆరాధన చేస్తూ ఉన్నాను, ఒక పక్క ఎలా ఊపుతుంది, ఒక పక్క నిలబడి. దేవుడి స్తోత్రం. ఎప్పుడైతే దైవజనమ దేవుడు వాక్యం స్టార్ట్ చేశానో ఆ రోజు ఐదు గంటల వరకు తుప్పు రేగిపోయింది. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. నువ్వెంత అనారోగ్యంతో ఉన్నా దేవుడి కోసం కష్టపడాలి అనుకున్న మనిషిని తుప్పు లేచిపోద్దంతే. హల్లెలూయా. అప్పులతో నువ్వు బాధ కలిగి ఉన్నా, సమస్యలతో నీవు ఉన్నా, రోగాల మధ్య ఏడ్చే వ్యక్తిగా ఉన్నా, నడవలేని పరిస్థితుల్లో ఉన్నా, నా తండ్రి కోసం కష్టపడాలి అనుకున్నప్పుడు ఆ శక్తి సామర్థ్యం తిన్న బూస్ట్ కొట్టి రాదురా. దేవుడు మాటను బట్టి నీకు వస్తా. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. ఒక పొలంలో పనిచేస్తున్నప్పుడు యజమానికి దయ కలగటం లేదా? వాడి జీతం ఇవ్వటం లేదా? ఎవరింట్లో పని చేస్తూ ఉంటే వాడి జీతం ఇస్తా లేదా? అలాగే దైవజనమా, ఈ లోకములో శరీరముతో దేవుళ్ళు కష్టపడినప్పుడు పరమ తండ్రి అయిన యజమాని నీకు జీతం ఇస్తాడు, నిన్ను పోషిస్తాడు, నీకు ఆరోగ్యం ఇస్తాడు, నీకు మార్గాలు తెరుస్తాడు, నీ చుట్టూ కంచె వేస్తాడు. నువ్వు ఎక్కడికి పోయినా నీ నీడ వలె దేవుడు నీ వెంట ఉంటాడు. దేవుడు స్తోత్రం. అందుకే ప్రభు చెప్తున్న మాట, నా ఇష్టము కాదు నీ ఇష్టమే దేవా అన్నాడు యేసు దేవుడు. నా ఇష్టము కాదు నీ ఇష్టము దేవా అన్నాడు యేసు దేవుడు. అవమానాలే వెంటాడుతున్నా, బాధలే తరుముతున్నా, అవమానాలే వెంటాడుతున్నా, బాధలే తరుగుతున్నా, నా అన్నవారే దూరం పెట్టినా, ప్రతి ఒక్కరే స్వీకరించిన, నా అన్నవారే దూరం పెట్టినా, ప్రతి ఒక్కరూ స్వీకరించిన, శత్రువులే పగబట్టినా, మహిమ కలిగిన మాటలే చెప్పుతున్నా. దేవుడి పనిలో వెళ్ళాడురా, దేవుడి పనిలో వెళ్ళాడురా, దేవుడు మెచ్చుకున్న వాడిగా సర్వ అధికారమై, దేవుడు మెచ్చుకున్న వాడిగా సర్వ అధికారివై, అన్ని నామాల కన్నా పైనామము నీది ఉన్నదని, అన్ని నామాల.